మనం ఇప్పుడు దక్షిణ కాశీ ఐదవ శక్తిపీఠం శ్రీ జోగులాంబ అమ్మవారి గుడి దగ్గర ఉన్నాం. ఇప్పుడు ఏదైతే మనకు టాపిక్ నడుస్తుందో ఈ ప్రధాన అర్చకుడు అయినటువంటి ఆనంద్ శర్మ గారు, ఆయన వృత్తిలో ఏంటంటే ఈ విఐపీలు ముఖ్యమైన వ్యక్తులు ఎవరైతే వస్తారో ప్రధాన ప్రభుత్వ అధికారులు కానీ, తర్వాత ఒక నాయకులు కానివ్వండి, తర్వాత సినిమా రంగానికి సంబంధించిన వాడు, ఎలాంటి ముఖ్యమైన వ్యక్తులు వచ్చినా బాలబ్రహ్మేశ్వరుల గుళ్ళో ఆయననే అర్చకత్వం చేస్తాడు. ఇక్కడ అమ్మవారి టెంపుల్లో ఆయననే అర్చకత్వం చేస్తాడు. అంటే మిగతా అర్చకులు వాళ్ళకి మంత్రాలు రావా, వాళ్ళకి పూజా విధానాలు రావా? దీన్ని బట్టి ఏంటంటే అతను ఒక నియంతలా తయారయ్యాడు. అలంపూరు టెంపుల్స్ అంటే ఆనంద్ శర్మ అనే ఒక నియంత తయారయ్యాడు. అతని అహం ఏంటంటే ఎక్కడైతే అతను ప్రధాన గుళ్ళల్లో పూజ చేస్తున్నాడో ఆ ప్రధాన గుళ్ళకు సంబంధించిన మంత్రాలు కూడా అవన్నీ చాలా మందికి తెలియదు. ఇప్పుడు దాని టాపిక్ అదే నడుస్తుంది. ఇక్కడ అమ్మవారి టెంపుల్కి వచ్చేసి మహావిద్య చండీపారాయణ మంత్రం చదవాలి. అసలు ఆ మంచికి ఈ ఏదైతే అర్చకుడుగా ప్రధాన అర్చకుడు చెప్తున్నాడో దీనిపైన ఖచ్చితంగా ఎండోమెంట్ వాళ్ళు, ప్రభుత్వ అధికారులు, ఒక ముఖ్యమైన పీఠాధిపతులు కానివ్వండి, వేదాలు తెలిసిన పండితులు కానీ కూర్చోబెట్టి ఈ ఆనంద్ శర్మని ప్రత్యేకంగా ఈ చండీపారాయణ అని చెప్పాలి పక్కకు. ఎందుకంటే దీని మీద చర్చ జరుగుతుంది. ఎందుకంటే అతను ఒక ప్రధాన అర్చకుడు అంటున్నారు, ప్రధానమైన గుళ్ళోనే మంత్రాలు అన్నప్పుడు ప్రధాన అర్చకుడు ఎట్లా అయ్యాడు అనేది ఒక క్వశ్చన్ మార్క్ జరుగుతుంది. కాబట్టి దీనిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ అమ్మవారి గుళ్ళో శాస్త్రీయంగా అతడు మంత్రాలు చదువుతున్నారా అన్న దాని మీద కూడా ఖచ్చితంగా ఎంక్వైరీ పెట్టాలని ఒక భక్తునిగా ఈ అలంపూర్ చరిత్ర రాసిన ఒక గ్రంథ రచయితగా నేను కోరుకుంటున్నాను. మనం ఇప్పుడు నవబ్రహ్మాలయాలకు సంబంధించినటువంటి బాలబ్రహ్మేశ్వర స్వామి గుడి ముందు ఉన్నాం. ఇప్పుడు ఏదైతే టాపిక్ నడుస్తుందో దానిలో సంబంధించి ప్రధాన అర్చకుడు అని చెప్పుకుంటున్నటువంటి ఆనంద శర్మ గారు ఇక్కడ ఈ టెంపుల్ అర్చకత్వం చేస్తున్నాడు. అయితే అతను ఏంటంటే మనం ఇదివరకు చెప్పుకున్నాము ఆయన గురించి, ఆయన ఎక్కడి నుండి వచ్చాడు, ఏం చేశాడు అని చెప్పుకున్నాము. అయితే ఈ ప్రధాన గుళ్ళో శివునికి అభిషేకం చేసే ముందర మహాన్యాసం అనే ఒక మంత్రోపదేశం సంబంధించిన పూజా విధానం ఉంటుంది. అది అతనికి వస్తుందా? సరే, అది అయిపోయిన తర్వాత శివలింగ అభిషేకం తర్వాత నమ్మకం చమకం మంత్ర సూక్తులు అతనికి వస్తున్నావా అంటే ఇప్పుడు డిస్కషన్ జరుగుతుంది. అతనికి ప్రధాన అర్చకుడు అని చెప్పుకుంటున్నాను, ఆ ప్రధానమైన ఏదైతే స్వామికి సంబంధించిన మంత్రాలు రావు, అవి మంత్రాలు రావు. అతను ఎక్కడ వేద పాఠశాల చదవలేదు, వేద విద్యాభ్యాసం చేయలేదు, చిన్న ఏదో పుస్తకాలు చదువుకొని ఒక ఆయన ఉపాధి కింద ఏదో జాబ్ చేసుకుంటా కానీ అక్కడ స్వామివారికి కానీ అమ్మవారి దగ్గర కానీ ఎలాంటి మంత్ర ఉపదేశాలు చేయాలో ఆ ప్రధానమైనటువంటి ప్రధాన అర్చకుడు అని చెప్తున్నట్టు ఈ ఆనంద్ శర్మ గారు ప్రధానమైన గుళ్ళలో బాలబ్రహ్మేశ్వర స్వామి గుళ్ళ కానీ శ్రీ జోగులాంబ గుళ్ళ కానీ ప్రధాన మంత్రాలే రావు అనేది ఇప్పుడు చర్చ నడుస్తుంది. దీనికి సంబంధించిన ఆలయ అధికారులు కానీ, పాలక మండలి కానీ, తర్వాత భక్తులు కానీ, ఇక్కడ తోటి అర్చకులు కానీ ఇతని ప్రత్యేకంగా ఒక వ్యక్తిగా పక్కకు కూర్చోబెట్టి ఆ మంత్రాలు వస్తున్నాయి లేదని పరీక్ష చేయాలని ఒక భక్తునిగా, శ్రీ జోగులాంబ సినిమా తీసిన ఒక డైరెక్టర్గా, ఈ చరిత్ర రాసిన ఒక పుస్తక రచయితగా నేను కోరుకుంటున్నాను.